ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత విజయసాయి రెడ్డి ఆ పార్టీకి గుడ్ బై చెప్పినటువంటి అంశం ప్రస్తుతానికి రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇక్కడ విజయసాయి రెడ్డి గుడ్ బై చెప్పడం, లేకపోతే జగన్కి టాటా చెప్పడం, ఇవన్నీ పక్కన పెడితే ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ Congress పార్టీలో సంక్షోభం నెలకొంది, తీవ్రమైనటువంటి సంక్షోభం రాబోతోంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు ఆ మాట అన్నాను అంటే, వైఎస్ఆర్ Congress పార్టీ పెట్టేటటువంటి సందర్భంలో, స్థాపించేటటువంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్నటువంటి వ్యక్తులు 5 మంది. వారిలో తొలిసారిగా ఆ పార్టీకి సంబంధించినటువంటి మోపిదేవి వెంకటరమణ తొలిగా జైలుకు వెళ్ళాడు జగన్ కంటే ముందు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా జైల్లో 16 నెలల వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి. దీంతోపాటు విజయమ్మ, అలాగే షర్మిల, మరొకరు భారతీరెడ్డి. సో వీళ్ళతోనే తొలిగా పార్టీ స్థాపించబడింది. అయితే ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి అలాగే భారతి మినహా ఆ పార్టీకి సంబంధించినటువంటి స్థాపనలో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మోపిదేవి వెంకటరమణ విషయం చూసాం. ఆయన రాజ్యసభకి ఇటీవల రాజీనామా చేశారు. గతంలో ఆయన మంత్రిగా ఉంటే శాసన మండలిని రద్దు చేస్తామని చెప్పేసి ఆయన పదవి నుంచి తొలగించి ఆ తర్వాత అతి గతి లేకుండా పోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే తాజాగా ఇటీవల మనం చూసాం, విజయమ్మ అలాగే వైఎస్ షర్మిల ఇద్దరు కూడా పార్టీని వీడిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళ మీద కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి కేసులు వేశారు. మరోపక్క తలలో నాలుకలా ఉంటూ ముఖ్యంగా వైఎస్ఆర్ Congress పార్టీ అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కూడా ఇవాళ రాజ్యసభ సభ్యత్వానికి అలాగే పార్టీ పదవులకు రాజీనామా చేస్తానని చెప్పేసి ప్రకటించడంతో ప్రస్తుతానికి ఆ పార్టీలో తీవ్ర సంక్షోభం నెలకొందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే దాదాపు 3 తరాలుగా, అంటే రాజారెడ్డి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి, సో ఈ 3 తరాలకి కూడా ఆర్థిక పరమైనటువంటి సలహాదారుగా, వాళ్ళ ఆర్థిక లావాదేవీలు చూసేటటువంటి వ్యక్తిగా విజయసాయిరెడ్డికి పేరుంది. అంతేకాకుండా నమ్మకస్తుడిగా కూడా పేరున్నటువంటి పరిస్థితి. అందుకే 2004 సందర్భంలో, అంటే 2004 సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినటువంటి సందర్భంలో ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలను కానీ మనం కానీ చూసినట్లయితే 2004, 2009లో లక్షల్లో ఉన్నటువంటి ఆస్తులు ఈరోజు కోట్లలోకి రావడం, అంటే అఫిడవిట్లో చూపించిన దాని వెనక ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే విజయసాయి రెడ్డి. సో అలాంటి విజయసాయి రెడ్డి ఈరోజు పార్టీని వీడడం వల్ల వైఎస్ఆర్ Congress పార్టీలో సంక్షోభంతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా వ్యక్తిగతంగా కాస్త ఇబ్బందికరమైనటువంటి అంశమే. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రతి అడుగు ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా విజయసాయిరెడ్డికి తెలుసు. అయితే విజయసాయిరెడ్డి ఎందుకు పార్టీని వీడిపోతున్నారు? పార్టీని వీడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఆయన పార్టీని వీడిపోవడం వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? కేసులకు భయపడి వెళ్ళిపోతున్నారా, లేకపోతే ఆస్తులను కాపాడుకునేందుకు వెళ్తున్నారా? జగన్మోహన్ రెడ్డిని నమ్మకుండా వెళ్ళిపోతున్నారా, లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీలో ఇమడలేక వెళ్ళిపోతున్నారా అనేటటువంటి వాటన్నిటి కూడా ఇవాళ ఆయన రాజీనామా చేసిన తర్వాత మీడియాతో మాట్లాడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ సందర్భంగా కొన్ని అంశాలను కూడా ఆయన చెప్పేటటువంటి పరిస్థితి మనకి ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇదే ఇవాళ మన హాట్ టాపిక్. సో ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనేందుకు వైఎస్ఆర్ Congress పార్టీ అధికార ప్రతినిధి పసుపులేటి సురేష్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు జూమ్లో సిద్ధంగా ఉన్నారు. వీరితో పాటు Janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు, అలాగే TDP రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ గారు మరి కాసేపట్లో మనతోటి జాయిన్ అవుతారు. సో ముందుగా మనం పెద్దిరెడ్డి రవికిరణ్ గారితో